ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, కొదవగా ఉన్నవారు అడగవలెనని చెప్పుతూ ఉన్నాడు. అనగా మొదట మన యొక్క కొదవను మనము గుర్తించవలేను, తరువాత ఆ కొదవను తీర్చుమని ప్రభువును అడగవలేను. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అడుగుమని అంటూ ఉన్నాడు. అయితే ఈ లోక సంబంధమైన జ్ఞానము కాదు, కానీ ఆత్మ సంబంధమైన లేక పరసంబంధమైనటువంటి జ్ఞానమని మొదట మనము ఎరగవలెను. మత్తయి సువార్త 9వ అధ్యాయం 12వ వచనములో రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదని చెప్పెను. అట్లే కొదవగలవారి కొదవలను ప్రభువు తీర్చును గాని నాకు విద్య ఉన్నది, సంపద ఉన్నది, వాటి మీద ఆధారపడితే చాలని నీవు అనుకుంటే నీ జ్ఞానము శూన్యమగును. ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వజ్ఞుడు. బుద్ధి జ్ఞానమనగా ప్రభు అయిన యేసుక్రీస్తే. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని దేవుడు సెలవిచ్చాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, యెహోవా జ్ఞానమిచ్చువాడు. అయితే నీవు దాన్ని వెదకవలెను, ఆయన సన్నిధిలో నీవు మొరపెట్టవలెను, అప్పుడు నీకు అనుగ్రహింపబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.